ఓం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగములో అవతరించి ధర్మ సంస్థాపన చేసినట్లు మనకు యోగశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మహాభారతం అంతా కూడా శ్రీకృష్ణుని యొక్క సంకల్ప శక్తి చేతనే నిర్వహించబడింది. మనం ఇరవై తొమ్మిదవ సూత్రం అనుసరించి ఓంకారాన్ని జపించడం వలన ఏం జరుగుతుంది? యోగానికి విఘ్నకారకాలైనటువంటివి, అంటే యోగానికి అడ్డంకులుగా ఉన్నటువంటివి, యోగ సాధనకు అడ్డు వచ్చేటటువంటివి, యోగ సాధనను అసలు యోగంలోకి ప్రవేశింపకుండా చేసేటివి కూడా అనేక మానసిక సమస్యలే మూల కారణమని పతంజలి మహర్షి గారు తెలియజేస్తారు. వివేకానంద స్వామి దానిని ఇంకా ఉన్నతంగా వ్యాఖ్యానిస్తారు. మానవులు ఎప్పుడు కూడా సుఖాలని అనుభవించాలి, క్షణిక సుఖాలని తెలుసు, ఆ సుఖం ఎంతో కాలం ఉండదని కూడా తెలుసు, అయినా మరలా మరలా అదే సుఖం కోరుకుంటూ ఉంటారు. అలా సుఖాల వేటలో పడి అసలు జీవితాన్నే మర్చిపోతారు అని చెప్పగానే మందాకిని సర్వ దుఃఖాలకు మూల కారణం జ్ఞానమే అని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. శారీరక మానసిక రోగాలకన్నిటికి కూడా మూల కారణం మనం ఏది వర్తమానంలో జీవించడము, ఆ వర్తమానాన్ని ఆనందించడము లేక చేయలేకపోవడం వలననే ఇవన్నీ సంప్రాప్తమవుతున్నాయి. యోగశాస్త్రం అంతా కూడా ఒక మానసిక వైద్యశాస్త్రం అని ముందే మనం చెప్పుకున్నాము. కనుక మానవులు ఆరోగ్యాన్ని పూర్తిగా సంరక్షించుకుంటే కానీ యోగ సాధనకి ముందుకు పోలేరు. యోగ సాధనలో ముందుకు వెళ్ళాలంటే ముందు ఈ శరీరాన్ని బలంగా ఉంచుకోవాలి. శరీరం లోపల ఉన్నటువంటి అన్ని మల మలినాల్ని విడిచిపెట్టాలి. అన్నీ పోవాలి అంటే ఓంకారాన్ని మాత్రమే జపించండి. వివేకానంద స్వామి అది చెప్తున్నారు. ఇంకా చేసే ప్రతి పనిని కూడా మనం దైవమే చేయిస్తున్నాడు అని జీవించాలి. దైవం చేయించాలంటే, దైవమే చేస్తున్నాడు అంటే దైవం ఎలాంటి పనులు చేయిస్తాడు? దైవము అనేటువంటి ఆ మహత్తర శక్తి పవిత్రమైనది, పరమ పవిత్రమైనది, పరమ పావనమైనది. కనుక ఆ పవిత్ర కార్యక్రమాలే మనం చెయ్యాలి. అపవిత్రమైనటువంటి ఏ పనులు కూడా చేయము. ఎందుకు? భగవంతుడిని గురించి మన లోపల ఆయన్ని మనం స్థిరంగా ఏర్పరచుకునేస్తాం. మన యొక్క ఆత్మలో అతడు నిండిపోయి ఉన్నాడు. ఆత్మ స్వరూపమే అది కదా. అది గుర్తించలేకుండా శరీరమే నేను అనే భ్రమలో జీవించడం చాలా అజ్ఞానం అని ముందే చెప్పుకున్నాం. శరీర అభిమానం అనేది అతి దుర్మార్గమైన పనులు చేయిస్తుంది. మనం బతకడం కోసం ఇతరులని ఎంత వరకైనా పీడిస్తుంది, పట్టి పీడిస్తారు. ఇంకా వర్తమానంలో జీవించడం అంటే ఇప్పుడు మనం బ్రతికున్నాం, మనం ఈరోజు ఆనందంగా ఉండాలి. కానీ ఈరోజు ఎందుకు దుఃఖపడాలి? దుఃఖపడే సన్నివేశాలు వచ్చినా అవి తాత్కాలికంగా భగవంతుడు కల్పించిన మాయే కనుక వాటిని కాసేపు ఆ యొక్క విషయాన్ని ఆలోచించిన తర్వాత వెంటనే జరిగేవన్నీ మంచికని, జరిగేవన్నీ మన మంచికే భగవంతుడు చేస్తున్నాడు. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్మినాక భగవంతుణ్ణి లోపల నీ లోపల నింపుకున్న తర్వాత ఇంకే ఆలోచనలు రావు, పనికిరాని ఆలోచనలు రావు, అసలు అవి రావు. కాబట్టి ఉన్నంతసేపు లోపలికి దయ్యాలు, భూతాలు, పిశాచాలు లాంటి ఆలోచనలు రావు. అందుకని అప్పుడు మన మనసు పవిత్రం అవుతుంది. పవిత్రమైనటువంటి ఆ మనస్సు వర్తమానంలో అంటే వాస్తవంలో ప్రస్తుతంలో ఆనందాన్ని చెందుతూ జీవిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆనందిస్తూ జీవిస్తుంది. ఎందుకు? ఆనందింప చేసేవాడు పరమాత్ముడు, ఆనందింప చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనకు ముందు ఉంచుతున్నవాడు పరమ పరమాత్ముడు, కల్పిస్తున్నది పరమాత్ముడు అని గ్రహించలేక ఇది నేను కల్పించుకున్నాను, నేను సంపాదించాను, నేను చేశాను, ఈ సుఖాలు నేను అనుభవిస్తున్నాను అని అనుకోవడమే అహం. అహంతో మనసు కలిసినప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మనసు బుద్ధిని ఆశ్రయిస్తే బుద్ధి మాత్రం దైవాన్ని మాత్రమే నింపుకో, ఇంకా ఏరేది కూడా శాశ్వతం కాదు అని తెలియజేస్తాడు స్వామి వివేకానంద. మీరు సమాజంలో ఇలా చెప్తున్నప్పుడు కొంతమంది మిమ్మల్ని వ్యతిరేకంగా భావించి మీరు మాయ చేస్తున్నారు, మాయ మాటలు చెప్తున్నారు, వారి మాటలు నమ్మకండి అని ప్రచారం చేసేవారు కూడా ఉంటారు. ప్రచారం వారు చేసుకుని పోని, ఎందుకంటే అది వారి కర్మ. ఏ కర్మ చేస్తే ఆ ఫలితం అనేది భగవంతుడు కాలానికి వదిలిపెట్టాడు కాబట్టి కాలం చూసుకుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. పిల్లవాడు పుట్టకని బాల్యం అందరూ ఆనందిస్తారు, సంతోషిస్తారు. పిల్లవాడు పిల్లవాడుగానే ఉండిపోడు కదా, పెరిగి పెద్ద అవుతూనే ఉంటాడు, కాలం మార్పు చెందుతూనే ఉంటుంది. వార్ధక్యంలో శరీరాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పటి నుంచి భయం, ఆందోళన ప్రారంభమవుతుంది. అయ్యో ఈ శరీరం పోతుంది, నేను పోతే ఈ భౌతిక ప్రపంచాన్ని ఎవరు చూస్తారు, నేను పోతే నా చుట్టూ బంధువులు వాళ్ళని వీళ్ళని ఎవరు కాపాడతారు, ఉంటే కదా అన్ని చేయగలను, వస్తున్న ఆనందాన్ని, పొందుతున్న ఆనందాన్ని, సంతోషాన్ని నేను వదులుకోవాలనా అనేటువంటి వారి ఆలోచనలు స్వార్థపరులకు మాత్రమే వస్తాయి. ఇక్కడ పరమాత్మ ఒక విషయాన్ని తెలియజేస్తాడు. మనిషి జీవిత కాలం పిల్లవాడు పుట్టినప్పుడు పిడికిలి బిగించుకొని పుడతాడు. ఏ పసిపాప అయినా కూడా బయటికి రాగానే రెండు చేతులు ముడుచుకొని పోయి ఉంటాయి. అంటే పిడికిలి ముగించుకొని బాగా గట్టిగా మడుచుకొని ఉంటాయి. అంటే కడుపు నుండి, గర్భం నుండి అతను ఏం తెచ్చాడు, ఆ పసిపాప కానీ ఏం తెచ్చింది? మెల్లిగా పిడికిలి ఇప్పితే ఏమీ ఉండదు. జీవిత రహస్యం. పిడికిలి మూసి తెరిచే కాలం లోపలే మానవ జీవితం ముగిసిపోతుంది. పుట్టినప్పుడు చేతులు బిగించుకొని ముడుచుకొని వస్తారు, పోయేటప్పుడు రెండు చేతులు పూర్తిగా తెరుచుకొని వెళ్ళిపోతారు. అంటే ఏమీ పట్టుకుపోవడం లేదు. ఏదో పట్టుకొని వస్తున్నామని అనుకున్నప్పుడు ఏమి ఉండదు ఆ చేతిలో.
అన్ని పట్టుకుపోవాలనుకున్నప్పుడు ఈ చేతులు ఏమీ ఉండవు. కనుక ఈ అస్థి పంజరంలో ఉన్న జీవం పంజరంలో చిలుక లాంటిది. పంజరము మూత తీయగానే చిలుక ఎగిరిపోతుంది. చిన్న జీవిత కాలంలో ఎంత ఆనందించాము, ఎంత సుఖంగా ఉన్నాము, ఎంతవరకు ప్రశాంతంగా ఉన్నాము అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. శాస్త్రం ఏం చెప్తుందంటే వాస్తవంలో జీవించండి, వర్తమానంలో జీవించండి, ప్రస్తుతంలో జీవించండి, ఆనందించండి, ఆనందంగా ఉండండి, ఆనందమే జీవితం అనుకుంటే మీ దగ్గరికి ఆనందం వెతుక్కుంటూ వస్తుంది. ఆ తర్వాత సూత్రాల్లో పతంజలి మహర్షి గారు తెలియజేయబోతున్నారు ఆ విషయాన్ని. ఓం తత్సత్.